YSR party పతనం మొదలైంది. ఫ్యాను రెక్కలు విరిగిపోయాయి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఎస్సీలకు గాని, ఎస్టీలకు గాని, బీసీలకు గాని ఈ యొక్క ఎస్సీలకు న్యాయం జరగాలంటే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి.
బీసీకి జైకొట్టిన బెలుం గ్రామస్తులు, టీడీపీలో చేరిన 50 కుటుంబాలు. బనగాపల్లి నియోజకవర్గంలో టీడీపీ దూసుకుపోతోంది. నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి, మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి సారథ్యంలో పార్టీలో భారీగా చేరికలు మొదలయ్యాయి. ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి గట్టి షాక్ నిస్తూ 50 వైసీపీ కుటుంబాలు టీడీపీలో చేరాయి. ఇది వైసీపీ పతనానికి నాంది అని, కాటసాని ఇక ఇంటికే అని బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. కాటసాని ఇక కాస్కో, ఈసారి నీ ఓటమి ఖాయమన్నారు బీసీ జనార్దన్ రెడ్డి. కొలిమిగుండ్ల మండలం బెలుం గ్రామం పూర్తిగా టీడీపీ మయమైంది. బీసీ జనార్దన్ రెడ్డి సమక్షంలో గ్రామంలోని 50 వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ పాలనతో విసుగు చెందామని, బాబు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని గ్రామస్తులు చెప్పారు. రాబోయేది ఇక తెలుగుదేశం ప్రభుత్వమేనని, వైసీపీ ఇక ఇంటికే అని కాటసానికి జనం బుద్ధి చెప్పబోతున్నారన్నారు బీసీ జనార్దన్ రెడ్డి. 50 కుటుంబాలను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఎస్సీలు నా వర్గీయులు, ఎస్సీ తమ్ముళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీలు అని చెప్పినటువంటి వాళ్ళు కేవలం ఈ రోజు ఎస్సీ కులానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు ప్రస్తుతం వైఎస్ పార్టీలో ఉండేటోళ్ళు వాళ్ళందరూ కూడా అనర్హులు అంటున్నారు. మళ్ళీ ఆ రోజు అర్హుడైన వాడు ఈ రోజు అనర్హుడుగా ఏ విధంగా అవుతాడు? ఈ యొక్క నియోజకవర్గంలో పనికిరాని వాడు అక్కడ పనికి వస్తాడు. అంటే ఎస్సీల పట్ల కపట ప్రేమ చూపిస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం అధికారంలోకి రావడానికి ఆ రోజు కులాన్ని, వైఎస్ ఎస్సీల కులాలను కూడా అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా అతని స్వభావం బయటపడతా ఉంది. మీరందరూ కూడా పార్టీకి సహకరించి మీరందరూ కూడా కష్టపడి పని చేయండి. వచ్చిన తర్వాత మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. అదేవిధంగా మీకు జరిగినటువంటి అన్యాయాలు కూడా అన్ని చెప్పినారు నాకు. మీకు జరిగినటువంటి అన్యాయాన్ని దానికోసం పోరాటం చేస్తామని తెలియజేస్తూ, ఈ రోజు చాలా మంది కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులకు కొంతమంది ఇక్కడికైనా వస్తున్నారంటే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇల్లు క్యాన్సిల్ చేయటము, అలా సంక్షేమ పథకాలు నిబంధనల పేరు చెప్పి తీసివేయడము, వీటన్నిటిని కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పునరుద్ధరిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి వారికి అందరికీ మరొక్కసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం.
Like and subscribe Eagle Media Works.